పీలేరు నియోజకవర్గం ముస్లిం హిందూ సోదరులకు రంజాన్ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన పీలేరు నియోజకవర్గం కలికిరి ఎంపీపీ కుమారుడు వైసీపీ నాయకులు Vempalli Fayaz, MPP Noorjahan, YCP Muslim minority నాయకులు వేంపల్లి బావాజీ పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులుగా రాజంపేట ఎంపీగా అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
అలాగే వేంపల్లి ఫయాజ్ కలికిరి మండలం నుంచి చింతల రామచంద్రారెడ్డికి, ఎంపీ మిథున్ రెడ్డికి అత్యధిక మెజారిటీ రావడానికి తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. ముస్లిం మైనార్టీ వారికి ఎంపీ మిథున్ రెడ్డి సొంత నిధులతో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి నా ఎస్టీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ సోదరులు అంటూ అన్న మాట ప్రకారం 5 సంవత్సరాలుగా అనేక సంక్షేమ పథకాలు అందించారని కొనియాడారు. జూన్ 4వ తేదీన మళ్లీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులుగా చింతల రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి వైసీపీ నాయకులు వేంపల్లి ఫయాజ్ ప్రసంగించారు.
పార్టీకి తోడుగా ఉంటామని భరోసా కల్పించడం జరుగుతుంది. అలాగే జగనన్న ముస్లిం మైనార్టీల కోసం ఈ 5 సంవత్సరాల్లో చాలా పాటుపడ్డాడు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలు అని చెప్పుకుంటూ తిరగడం కాకుండా వారికి వారి అభివృద్ధికి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడానికి ద్రోహపడ్డ ప్రతి కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రజలు కూడా అది గమనించి వైఎస్ఆర్సీపీకి వెన్నుదండగా ఉండడానికి కృషి చేస్తామని చెప్పి భరోసా కల్పించడం జరుగుతుంది. అలాగే మా ఎంపీ గారు అయినటువంటి పివి మిథున్ రెడ్డి సార్ గారు మైనార్టీల కోసం ఎంతో పాటుపడ్డాడు. రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లో ముస్లింలకి నేను తోడుగా ఉంటానంటూ తన సొంత నిధులు కేటాయించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపించడం జరుగుతుంది. అలాగే మా ఎమ్మెల్యే అయినటువంటి చింతల రామచంద్రారెడ్డి గారు ప్రజల వద్దకే వెళ్ళి వారి సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించి మళ్ళీ ఇప్పుడు 2024లో క్యాన్వాసింగ్ చేస్తుంటే ప్రతి గ్రామంలో ప్రజలు ముందుండి, సార్ మీ గెలుపుకు మేము మీ గెలుపుకి సహాయక ముందుండి స్వచ్ఛందంగా కదిలి రావడం జరుగుతుంది. అలాగే కలికిరి మండలంలో మా MP sir PV Mithun Reddy sir గారు తన సొంత నిధులతో ముస్లిం మైనార్టీలకు కావాల్సినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటికి తన వంతు సాయం తను చేసి మాకు ఉన్నత స్థానాన్ని కల్పించడం జరుగుతుంది. అలాగే వారి గెలుపు కోసం ముస్లిం మైనార్టీలు కానివ్వండి, ఎస్టీ ఎస్సీలు కానీ, బీసీలు కానీ ఎవరైనా సరే వారికి తోడుగా ఉండి వారికి ఈ 2024 శాసనసభ ఎన్నికలైతే ఏమైంది, లోక్సభ ఎన్నికల్లో కానీ భారీ మెజార్టీలో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అలాగే రాబోయే 2024 ఎన్నికలకు చింతల రామచంద్రారెడ్డి గారు కానివ్వండి, అలాగే మా రాబోయే 2024 ఎన్నికలలో రాజంపేట సెగ్మెంట్ నుండి పివి మిథున్ రెడ్డి సార్ కానివ్వండి, పీలేరు నియోజకవర్గంలో చింతల రామచంద్రారెడ్డి సార్ గారిని కానివ్వండి, గెలిపించడానికి మా వంతు కృషి మేము ఖచ్చితంగా చేస్తాము. అలాగే పీలేరు కలికిరి మండలం, పీలేరు నియోజకవర్గంలో కలికిరి మండలం నుంచి భారీ మెజార్టీ ఇవ్వడానికి మా వంతు కృషి మేము ఖచ్చితంగా చేస్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వైఎస్ఆర్సీపీ విజయకేతనం ఎగరేయడం ఖాయం. జూన్ 4వ తేదీ రెండవసారి ముఖ్యమంత్రిగా చేయడానికి ప్రమాణ స్వీకారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం. అలాగే పీలేరు నియోజకవర్గం నుండి చింతల రామచంద్రారెడ్డి గారు భారీ మెజార్టీతో గెలిచడం ఖాయం. అలాగే రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్ని పివి మిథున్ రెడ్డి గారు చరిత్రలో ఎదుర్కొన్నటువంటి భారీ మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇవ్వడం ఖాయం. జై జగన్. మిథున నాయకత్వం వర్ధిల్లాలి, చింతల నాయకత్వం వర్ధిల్లాలి.